ప్రపంచంలోని అతి పెద్దదైన అంబర్లలో ఒకదానిని చాలా విచిత్ర పరిస్థితుల్లో గుర్తించారు. Romania లోని కోల్టి అనే గ్రామంలో ఓ బామ్మకి నదిలో ఎర్రటి రాయి ఒకటి దొరికింది. దాన్ని తీసుకొచ్చి తన ఇంటి వాకిట్లో మెట్టు కింద వాడటం మొదలుపెట్టింది. అది ప్రపంచంలోనే అతిపెద్ద అంబర్ అని ఎవరూ గుర్తించలేదు. ఒకసారి ఆ ఇంట్లో దొంగలు పడి నగలు దోచుకెళ్లారు. వారికి కూడా ఆ రాయి అంబర్ అని తెలీదు. 1989లో ఆ దేశంలో కమ్యూనిస్టు ప్రభుత్వం పతనమైన రెండేళ్లకు ఆ బామ్మ కన్నుమూశారు. తర్వాత ఆమె వారసుడు కూడా దీనిని సాధారణ రాయిగానే చూశాడు. కానీ కొన్నాళ్లకు అనుమానం వచ్చి చూడగా ఏదో విలువైనదిగానే అనిపించింది. దీంతో దానిని Romania ప్రభుత్వానికే విక్రయించాడు. దీని బరువు సుమారు 3.5 కిలోలు ఉంటుంది. ఆ దేశ ప్రభుత్వం పోలాండ్కి చెందిన నిపుణులకు ఆ రాయిని అప్పగించగా దానిని వెంటనే వారు అంబర్గా గుర్తించారు. దీని వయసు 7 కోట్ల సంవత్సరాలు ఉంటుందని పేర్కొన్నారు. మార్కెట్ విలువ దాదాపు 9 కోట్లు ఉండవచ్చని అంచనా వేశారు. ఈ విషయాన్ని Romania లోని మ్యూజియం ఆఫ్ బుజావ్ వారు ఓ పత్రికకు తెలిపారు. చెట్ల నుంచి వచ్చే ఒక రకమైన స్రావం గట్టిపడి వేల సంవత్సరాల తర్వాత అంబర్గా ఏర్పడుతుంది. ప్రపంచంలోనే అత్యధికంగా వీటి నిల్వలు Romania లో ఉన్నాయి. ఇక్కడ కొన్ని విలువైన అంబర్ శిలలను గతంలో గుర్తించారు. ఇవి ఎరుపు నుంచి నలుపు వరకు దాదాపు 160 చిక్కటి రంగులో లభిస్తాయి.